దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవాతి దేవుడు తన వారి పట్ల ఎన్నో అద్భుతాలు చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు. చాలాసార్లు మనం మన మన సమస్యల్లో కృంగిపోతున్నప్పుడు మనం అడగడానికి ఏ విధంగా అడగాలో కూడా తెలియని పరిస్థితుల్లో అనాలోచనల చేత ఉంటున్నప్పుడు దేవాతి దేవుడు అంటున్నారు, మీరు అడుగు వాటికంటేను ఊహించి వాటికంటేను అత్యధికమైన శక్తి గల దేవుడు అంటండి మన దేవుడు. ఏండి, మనము అడిగేది ఏం అడుగుతామో మనకు తెలియకుండా అడుగుతాం. మన దేవుడు మన పట్ల మనం అడుగు వాటికంటే అధికమైన మేలు చేయడానికి ఆయన ఉద్దేశం వేరే ఉంటుంది. కొన్నిసార్లు అడిగిన వెంటనే అయ్యో ఎందుకు అవ్వలేదని చాలా కృంగిపోతూ ఉంటారు. ఆలోచన చేత ఎంతో మరి అధైర్యపడిపోతూ ఉంటారు. కానీ దేవుని ఉద్దేశం నీవు అడిగిన కంటే ఘనకార్యం చేయడానికి ఇష్టపడే దేవుడు. ఏండి, ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. మనం అడిగేది అడిగిన కంటే ఎక్కువ చేయడం ఎంత అద్భుతం. మన ఊహల కంటే దేవుని తలంపులు ఎంతో గొప్పవి. శక్తి కలిగిన దేవుడు, నీ దేవుడు సామాన్యుడు కాదు. కాబట్టి ఇంత శక్తి కలిగిన దేవునికి మరి నువ్వు భయపడుతున్నావా, లోబడుతున్నావా? ఏండి, ఎంత గొప్ప దేవుడు చూడండి. మనలో కార్యసాధకమైన తన శక్తి చెప్పున కార్యసాధకం, ఆయన కార్యాలు మన బ్రతుకుల్లో చేయడానికి ఆయన శక్తి ఎంత బలమైనదో. ప్రియ సహోదరి సహోదర, నీవంటే యేసయ్యకు చాలా ఇష్టం, నీవు ఆయనకు అవసరం. ఒకవేళ నీకున్నటువంటి బలము, నీకున్నటువంటి ఆస్తి పోయినప్పుడు నీవు అయ్యో నా పరిస్థితి ఏంటి అని కృంగుతున్నావేమో. కానీ నీ దేవుడు అడిగిన కంటే ఎక్కువ చేయగల శక్తివంతుడు. పరిశుద్ధాత్మ దేవుని నీవు సంపాదించుకో, దేవునికి లోబడు. ఏమండి, తన యొక్క అడుగు జాడల్లో మనము నడిస్తే చాలు.
అడుగు వాటికంటే, ఊహించి వాటికంటే అత్యధికముగా చేయగల శక్తి కలిగినటువంటి దేవాతి దేవుడు. అత్యధికం ఆశీర్వాదాలు, దీవెనలు హెచ్చుగా ఇచ్చే దేవుడు. దినదినము కూడా మనల్ని అభివృద్ధి పొందించే దేవుడు, అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు. నీవు కృంగిపోతున్నావా? ఏ సమస్యల్లో నలిగిపోతున్నావు? దేవుని బిడ్డ, నీ దేవుని శక్తిని వెరిగి ఉన్నావా? నీ దేవుని బలాన్ని వెరిగి ఉన్నావా? ఆయన ప్రేమను నీవు గమనిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తే ఆయన నీ బ్రతుకులో ఎలాంటి గొప్ప కార్యాలు చేయగలరో ఎప్పుడైనా ఊహించి చూసావా? నిజంగా మన జీవితాల్ని ఆయన చేతుల్లో పెట్టుకుంటే ఎలాంటి కష్టతరమైన పరిస్థితినైనా విడిపించగల సమర్థుడు. నా ప్రియ సహోదరి సహోదర, ఉన్నటువంటి సమస్యలను గురించి కృంగిపోకు, అధైర్యపడకు. నీ మీదే ఆయన దృష్టి పెట్టారు. ఆయన ఆలోచన నీ మీదే ఉంది. నీవు ఆయనకి అవసరం. ఆయన రాజ్యంలో నిన్ను ఉంచాలని ఆయన కోరుకుంటున్నారు. ఏ కష్టం చేత కృంగి ఉన్న బాధల్లో, ఇరుకు ఇబ్బందుల్లో సతమతమైపోతున్నావా? చాలామంది భయంకర పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో కృంగిపోయి ప్రార్థన కూడా చేయలేని పరిస్థితుల్లో ఎంతోమంది ఆత్మీయంగా కృంగిపోతూ ఉన్నారు. అలా కాకుండా మనం అడుగు కంటే, ఊహించిన కంటే ఎక్కువ చేయగల దేవునికి భయభక్తులు కలిగి ఉందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి నీ మమ్మల్ని కాపాడుచున్నావు. ఎంత ప్రేమ గల దేవుడవు ప్రభు. నీపై ఆధారపడిన వారిని నువ్వు ఎప్పుడు విడవలేదు, ఎడబాయలేదు ప్రభు. సిగ్గుపడను అని అంటున్నావు తండ్రి. నీ కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఏ బిడ్డలే సమస్యల్లో, కష్టాల్లో, వ్యాధి బాధల్లో, ఆయా రుణాల్లో, ఆయా ప్రభువా కష్టాల చేత కృంగి ఉన్నారు, యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలను రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడు. మీ రెండవ రాకడ కొరకై మాకు అందరికీ సరి అని సిద్ధపాటు, మీ అందరి భయభక్తులు విశ్వాసాన్ని కలిగి ఎలా నడుచుకోవాలో నేర్పించండి. అపవాదేశ అగ్ని బాణాలు మేము ఆర్పగలుగుటకు శక్తి అందరికీ యేసునామములో కలుగును గాక. అయ్యా, నీవున్నవాడు అని వాడు అయిన దేవుడు, నీ రాకడలో సిద్ధపాటి, సాతానికి సిగ్గు నాశనం, నీకు మేము మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గలేసేనమ్మని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.